ఇంటికి వచ్చిన తన తల్లిదండ్రులను బసవరాజు కుటుంబం అవమానించడంతో తులసి ఒకచోట కూర్చుని ఎంతో బాధపడిపోతూ ఉంటుంది. జరిగింది ఖుషి ద్వారా తెలుసుకున్న సిద్ధు తులసితో మాట్లాడదామని చెప్పి తులసి దగ్గరికి వస్తాడు. జరిగింది ఖుషి చెప్పింది. సారీ తులసి, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి, మీరెందుకండి నాకు క్షమాపణ చెప్తున్నారు? మీరు తాళి కడితే నా జీవితం ఏమవుతుందో మీకు ఆల్రెడీ తెలుసు కదా, తెలిసే తాళి కట్టారు కదా, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అని చెప్పి సిద్ధుని తులసి నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు మాత్రం, అదేంటి తులసి అలా అంటావు, నువ్వు బాధపడుతూ ఉంటే నేను మాత్రం సంతోషంగా ఎలా ఉంటాను అనుకున్నావని చెప్పి సిద్ధు తులసితో అంటూ ఉంటాడు. నేను నీకు మాటిస్తున్నాను, ఇంకొకసారి మీ వాళ్లకు ఎట్టి పరిస్థితులను మా వాళ్ళ వల్ల అవమానం జరగదు అని చెప్పి సిద్ధు తులసికి మాటిస్తూ ఉంటాడు. మరోవైపు బసవరాజ్కి పార్టీ ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది. మీకు రావాల్సిన ఎమ్మెల్సీ టికెట్ని రద్దు చేస్తున్నామని చెప్పి పార్టీ పెద్దలు బసవరాజుకి చెప్పగానే బసవరాజు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటండి మీరు అనేది, ఎమ్మెల్సీ టికెట్ క్యాన్సిల్ చేయడం ఏంటి? అసలు ఆ ఎమ్మెల్సీ టికెట్ కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, తెలుసండి, కానీ మీ అబ్బాయి గుడిలో తాళిని దొంగతనం చేశాడు కదా, దొంగతనం చేసిందే కాక మరొక అమ్మాయి మెడలో ఆ తాళిని కట్టాడు కూడా, అందుకే మీలాంటి వాళ్ళకు పార్టీ టికెట్ ఇస్తే పార్టీకి నష్టం జరుగుతుందని మీకు ఇవ్వాల్సిన టికెట్ని రద్దు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఫోన్ పెట్టేస్తారు. ఇక దాంతో బసవరాజు ఇదంతా ఆ తులసి వల్లే అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మునుస్వామి తన కూతుర్ని నేను కోడలుగా చేసుకోలేదన్న కోపంతో ఇలా అందరికీ నాకు టికెట్ ఇవ్వద్దని చెప్పాడేమో, అందుకే పార్టీ వాళ్ళు నాకు రావాల్సిన ఎమ్మెల్సీ టికెట్ని క్యాన్సిల్ చేశారని చెప్పి బసవరాజు అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు బసవరాజు తల్లి, రే బస్వా, ఇలా బాధపడితే ఏమొస్తుందిరా, జరిగిందేదో జరిగిపోయింది, ఇక జరగాల్సిన దాని గురించి చూడు. ఆ మునుస్వామి నువ్వు ఇద్దరు బియ్యంకులైతే నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని నేను కూడా ఎంతగానో అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ దరిద్రం ఈ ఇంట్లో అడుగు పెట్టడం వల్ల జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోయింది. సిద్ధు దాని మెడలో తాళి కట్టి తీసుకొచ్చినంత మాత్రాన అది ఇంటి కోడలు అయిపోతుందా? ఎప్పటికైనా ఈ ఇంటి కోడలు కనిష్కని. ఈ విషయం నువ్వు మునుస్వామికి అర్థమయ్యేలాగా చెప్పు, అప్పుడు నీకు రావాల్సిన ఎమ్మెల్సీ టికెట్ గురించి మునుస్వామి చూసుకుంటారు అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైందమ్మా, ఇప్పుడే నేను మునుస్వామి ఇంటికి వెళ్తాను అని చెప్పి బసవరాజు వెంటనే బయలుదేరి మునుస్వామి ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మునుస్వామి, మునుస్వామి భార్య ఇద్దరు కూడా బస్వరాజుని గుమ్మం దగ్గరే ఆపేస్తారు. ఆగు, ఇంకా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని నా ఇంటి గడప తొక్కుతున్నావని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. నీ వల్ల నా కూతురు పెళ్ళి పీటల మీద ఆగిపోయింది, మా ఇంటి పరువు పోయింది, అది ప్రతిరోజు కూడా పెళ్ళి ఆగిపోయిందని బాధపడుతుంది అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటే, దయచేసి నా కొడుకు చేసిన తప్పుకి నువ్వు నన్ను క్షమించాలి మునుస్వామి, జరిగిందేదో జరిగిపోయింది. ఆ తులసి మా ఇంట్లో అడుగు పెట్టినంత మాత్రాన అది మా ఇంటి కోడలు అయిపోదు. ఎప్పటికైనా నా ఇంటి కోడలు కనిష్కనే, సిద్ధు భార్య కనిష్కనే, తులసి కాదు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో మునుస్వామి, చాలు నీ నాటకాలు, ఇంకా ఇంకా నన్ను నమ్మించి మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క అక్కడికి వచ్చి, డాడ్ నేను మీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి, లోపలికి రండి అని చెప్పి మునుస్వామిని తన తల్లిని కనిష్క లోపలికి తీసుకుని వెళ్తుంది. డాడ్ దయచేసి అంకుల్ని లోపలికి రానివ్వండి అని అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు అనేది, ఆ బసవరాజు కొడుకు తులసి మెడలో తాళి కట్టి మన కుటుంబం పరువు తీశాడు, పీటల మీద నీ పెళ్ళి ఆగిపోవడానికి కారణమయ్యాడు అని చెప్పి అంటూ ఉంటే, జరిగిందేదో జరిగిపోయింది నాన్న, ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించండి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. సిద్ధుని నేను ఎంతలా ప్రేమించానో ప్రేమిస్తున్నానో మీకు తెలుసు కదా, ఎప్పటికైనా సిద్ధు నా వాడవ్వాలి. ఆ తులసిని సిద్ధుకి దూరం చేయాలి. అప్పుడు సిద్ధుకి తులసికి విడాకులు ఇప్పించేస్తే తులసి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు సిద్ధు నన్ను పెళ్లి చేసుకుంటాడు కదా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. పోయి పోయి ఆ రెండో పిల్లోని నువ్వు చేసుకోవడం ఏంటమ్మా అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. డాడ్, సిద్ధుని మొదటి నుండి నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను డాడ్. సిద్ధు ఎలా ఉన్నా కూడా నావాడే. అతను సెకండ్ హ్యాండా ఫస్ట్ హ్యాండా ఇవేవి కూడా నేను ఆలోచించను. సిద్ధు నా భర్త అయితే అంతే చాలు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. కానీ ఆ తులసిని సిద్ధుని దూరం చేయడం ఎలాగమ్మా, ఇదంతా జరిగే పని కాదు అని మునుస్వామి అంటూ ఉంటే, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది డాడ్. బసవరాజ్ అంకుల్తో మీరు హారతి మీద ప్రమాణం చేయించుకోండి, ఆ తర్వాత నన్ను కూడా ఆ ఇంటికి తీసుకువెళ్ళాలని కండిషన్ పెట్టండి, అప్పుడు మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో మునుస్వామి బసవరాజు దగ్గరికి వస్తాడు. మునుస్వామి మునుస్వామి భార్య ఇద్దరు కూడా నా కూతురు చెప్పిన కారణంగా నిన్ను లోపలికి రానిస్తున్నాను, కానీ నువ్వు ఎప్పటికైనా నా కూతుర్ని నీ కోడలుగా చేసుకుంటానని అంటున్నావు, కానీ అలా చేసుకుంటావని ఏంటి గ్యారంటీ? మేము నమ్మాలంటే నువ్వు హారతి మీద ప్రమాణం చేసి నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటానని చెప్పాలి అని మునుస్వామి మునుస్వామి భార్య ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఇక దాంతో బసవరాజు అలాగే అని చెప్పి హారతి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎప్పటికైనా నా ఇంటి కోడలు కనిష్కనే అని బసవరాజు మాటిస్తాడు. సరే బసవరాజు, నువ్వు ఇలా హారతి మీద ప్రమాణం చేసి మాటిస్తున్నావు, ఈ రోజు నుండి నా కూతురు నీ ఇంటి కోడలే, నా కూతురు నీ ఇంట్లోనే ఉంటుంది అని మునుస్వామి అంటూ ఉంటాడు. నా కూతురులాగా చూసుకుంటాను అని చెప్పి బసవరాజు పదమ్మ కనిష్క మన ఇంటికి వెళ్దామని కనిష్కను తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. వెళ్ళు బసవరాజు, నీ ఎమ్మెల్సీ టికెట్ గురించి నేను ఆలోచిస్తాను, మళ్ళీ నీకు టికెట్ వచ్చేలాగా చేస్తాను అని చెప్పి బసవరాజుతో మునుస్వామి అంటూ ఉంటాడు. ఇక అలా కనిష్కను బసవరాజు ఇంటికి తీసుకొచ్చేస్తాడు. కనిష్క సూట్ కేసు పట్టుకుని ఇంట్లోకి రావడం చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నాన్న, ఏంటి మీరు చేస్తుంది? ఈ కనిష్కను మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు అని సిద్ధు అంటూ ఉంటే, ఈ రోజు నుండి కనిష్క మన ఇంట్లోనే ఉంటుంది అని బసవరాజు అంటూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు అనేది, కనిష్క మన ఇంట్లో ఉండడం ఏంటి, అసలు కనిష్కకు మనకి ఏంటి సంబంధం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు ఇదే మాట నేను కూడా నిన్న అడగాలనుకుంటున్నాను, ఈ పిల్లకు నీకు ఏంటి సంబంధం, ఎందుకు ఈ అమ్మాయి మన ఇంట్లో ఉంటుంది అని చెప్పి బసవరాజు ఖుషిని చూపించి సిద్ధుని నిలదీస్తూ ఉంటాడు. సిద్ధు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక దాంతో బసవరాజు, నేను కనిష్కను ఈ ఇంట్లో నుండి పంపించేయాలంటే నువ్వు కూడా ఖుషిని ఈ ఇంట్లో నుండి పంపించేసే అని చెప్పి బసవరాజు కండిషన్ పెడతాడు. దాంతో ఖుషి, ఫ్రెండు నన్ను ఇంట్లో నుండి పంపించేస్తావా ఫ్రెండు అని చెప్పి సిద్ధు వైపు జాలిగా చూస్తూ ఉంటుంది. లేదమ్మా, ఎవరు చెప్పినా సరే నిన్ను ఇంట్లో నుండి పంపించేను అని చెప్పి సిద్ధు ఖుషిని దగ్గరికి తీసుకుంటాడు. ఈ పిల్లను నువ్వు పంపేవు కాబట్టి నేను కూడా కనిష్కను ఇంట్లో నుండి పంపించేసాను, ఈ రోజు నుండి కనిష్క ఇక్కడే ఉంటుంది అని చెప్పి బసవరాజు, అమ్మ కనిష్క వెళ్ళమ్మా నీ గదిలోకి అని చెప్పి విశాలాక్షి కనిష్కకు గది చూపించు అని బసవరాజు అంటూ ఉంటాడు. కనిష్క సంతోషంగా తన గదిలోకి వెళ్తుంది. ఈ రోజు నుండి ఎలాగైనా సరే తులసికి సిద్ధుకి మధ్య దూరం పెంచాలి. సిద్ధు నేను ఇద్దరం ఆ తులసి కళ్ళ ముందే క్లోజ్గా మూవ్ అయితే అప్పుడు ఖచ్చితంగా తులసి సిద్ధుని అసహించుకుని వెళ్ళిపోతుంది అని చెప్పి ఆ రోజు రాత్రి కనిష్క పాలల్లో మత్తు మందు కలిపి సిద్ధుకిచ్చి తనని లొంగ తీసుకోవాలని అనుకుంటుంది. ఇక అలా కనిష్క సిద్ధుకి మత్తు మందు కలిపిన పాలు ఇచ్చిన తర్వాత ఇదంతా తెలుసుకున్న నీలిమ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కనిష్క సిద్ధుకి భార్య అవ్వడానికి వీల్లేదు, అలా అవ్వకుండా ఉండాలనే కదా నేను అంత కష్టపడి తులసిని ఈ ఇంటి కోడలుగా తీసుకువచ్చింది. కాబట్టి సిద్ధుని తులసిని ఇద్దరిని కూడా నేను ఒకటి చేయాలి. అప్పుడు కనిష్క ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ మత్తు మందు కలిపిన పాలు కనిష్క చేత తాగించాలి అని చెప్పి నీలిమ కనిష్క చేత పాలన్నీ కూడా తాగించేస్తుంది. ఇక తర్వాత నీలిమ ప్లాన్ ప్రకారం ఖుషిని తన గదిలో పడుకోబెట్టుకొని తులసికి నాటు మందు కలిపిన పాలు ఇస్తుంది. అలాగే సిద్ధు కూడా నీలిమ నాటు మందు కలిపిన పాలు ఇవ్వడంతో ఇక ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరూ కూడా ఒకటవుతారు. ఇక ఆ విధంగా కనిష్క ప్లాన్ని తిప్పికొట్టి నీలిమ సిద్ధుని తులసిని ఒకటి చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.